నమస్కారాలు తెలియజేస్తాను. సంతోషంగా ఉంది, మీరు ఇలా చెప్పారు, ఒక మంచి వాతావరణంలో సమావేశాలను ఏర్పాటు చేయాలని. తప్పకుండా మీకున్నటువంటి అనుభవం కానీ వీటన్నిటి ద్వారా ఈ సభకి అలానే నెల్లూరు నగర కార్పొరేషన్కి గౌరవాన్ని, ప్రజలకి మంచి జరిగేలాగా తప్పకుండా మీ సేవలు ఉండాలని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తాను. మీ తర్వాత వచ్చేవారు కానీ ఎవరితోనైనా కూడా మేము ఇదే తరహాలో ముందుకెళ్ళడం జరుగుతుంది. అయితే మేము ప్రస్తావించాల్సిన అంశాన్ని మీరు ఇందాక ప్రస్తావించారు, ఏదైతే కమిషనర్ గారి ఆయన గురించి. నేను జనరల్గా పాయింట్ ఒకటి ఒక పాయింట్ మాట్లాడేటప్పుడు కమిషనర్ గారి యొక్క అంటే దానికి ముందు ఒక మాట కూడా చెప్తాను. ఇక్కడ ఉన్నటువంటి 54 మంది కార్పొరేటర్లు కానీ అలానే మిగిలిన సభ్యులందరికీ కూడా ఒక ఆశ అనేది ఉంటుంది. మనం గెలిచిన సుమారుగా 10,000 మంది ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేస్తే గెలిచిన మన తృప్తి ప్రతి కార్పొరేటర్ కూడా ఉండింది. అయితే గడిచినటువంటి నాలుగు సందర్భాలు నేను రీజన్స్ అయితే లోపలికి వెళ్ళట్లేదు, కానీ ఒక్కరికి కూడా తృప్తి లేదు. నేను ఒక కార్పొరేటర్గా ఉన్నాను, నాకు ఒక గౌరవం ఉంది అనే భావన అయితే మెజారిటీ కార్పొరేటర్స్ లో లేదు, ఒక విలువ అన్నది కనిపించట్లేదు. సో ఖచ్చితంగా ఇలాంటి సమావేశాలు రెగ్యులర్ గా జరగాలని, కార్పొరేటర్లకు ఒక గౌరవం గుర్తింపు ఇవ్వాలని, అది నేను ఏ పార్టీ అని కూడా అంటలేదు, అందరికీ కూడా అది ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్రధానంగా అధికార పార్టీ, ప్రతిపక్షం ఇవన్నీ కూడా మీరు అన్నట్టు తాత్కాలికం. రేపొద్దున ఎవరు ఎలా ఉండాలి ఎవరు కూడా తెలియనటువంటి పరిస్థితి. అంటే అధికారుల విషయాన్ని కొంచెం తెలుసుకుంటే బాగుంటుంది అనుకుంటాను. కాకపోతే నేను కమిషనర్ గారికి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. కమిషనర్ గారు, నేను ఇంతకుముందు గతంలో ఇద్దరు కమిషనర్లతో కూడా మాట్లాడడం ప్రస్తావించడం జరిగింది. కానీ ఈ కమిషనర్ గారికి ఎందుకో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయరు. ఒక శాసన మండలి సభ్యుడిని, దీంట్లో ఎక్సెప్షన్ మెంబర్ని, అలానే శాసనసభ, శాసన మండలి, పార్లమెంట్ సభ్యులు ఉన్నటువంటి ప్రివిలేజెస్ గురించి ఆయనకి తెలుసా తెలియదా నాకు అర్థం కాదు. ఇది నేను ఆయన మీద వేరే ఆలోచనతో కూడా చెప్పట్లా. ఇది నేను ఒక శాసన మండలి సభ్యులుగా, ఒక ఎక్సెప్షన్ మెంబర్గా చెప్పడం కంటే సభ్యులందరి బాధ కూడా మెజారిటీ అయ్యి ఉంటాయి. నేను జూలై 12వ తారీఖున అధ్యక్ష నేను ఒక లెటర్ రాశాను ఆయనకి. అంటే విఆర్ హై స్కూల్ స్టార్ట్ చేస్తా ఉన్నప్పుడు నేను రాసిన సింపుల్ పాయింట్స్ రాస్తాను. అంటే దాంట్లో ఏం చేయాలనుకుంటా ఉన్నాము, దానికి సంబంధించినటువంటి వెహికల్స్ ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాము, అది దానికి డీటెయిల్స్ ఏంటి, ఇట్లా 4 పాయింట్స్ నేను ఒక లెటర్ ఆయనకు పంపించి తప్ప నేను కింద సీల్ కూడా వేయించుకోమని చెప్పాను. దీనికి సంబంధించి 6 నెలలు అయింది, ఇప్పటికి కనీసం రిప్లై ఇవ్వలేదు. అదేవిధంగా ఆగస్టులో మళ్ళీ ఇంకొక లెటర్ రాశాను. అదేంటంటే జస్ట్ ఇది మరీ సిల్లీ మ్యాటర్, 43వ డివిజన్కి సంబంధించి ఓటర్ లిస్ట్ కావాలని అడిగాను. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది అని అంటా ఉన్నారు, ఓటర్ లిస్ట్ అడిగాను. నేను ఆయనకు ఫోన్ చేసి నేరుగా అడిగితే కూడా ఆయన కింద ఉండే వాళ్ళని అడగమంటాడు, కింద ఉండే వాళ్ళని అడిగితే వాళ్ళు మళ్ళీ పైన అడగమంటారు. ఇది ఎంత అగౌరవం అసలు. మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఏంటనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. 4 నెలలు అయింది, ఈ రోజు దాకా కనీసం ఓటర్ లిస్ట్ నేను తెప్పించుకోలేకపోయినాను. తర్వాత 9వ నెలలో మళ్ళా విఆర్ హై స్కూల్ గురించి మళ్ళా ఒక రిమైండర్ పంపించి మళ్ళా ప్రతిదీ కూడా నా దగ్గర విత్ సిగ్నేచర్ విత్ సీల్ నేను వేయించుకొచ్చుకున్నాను వీటన్నిటి మీద కూడా. మళ్ళా 9వ నెలలో నేను 10వ నెలలో మళ్ళీ ఇంకొక లెటర్ రాస్తాను. కనీసం ఏ ఒక్క లెటర్కి ఆన్సర్ చేయకపోవడం కానీ, కనీసం ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడం కానీ, అసలు ఒక శాసనసభ శాసన మండలి సభ్యులకు ఒక ప్రివిలేజ్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు అవి తెలుసో తెలియదో నాకు తెలియట్లా, ఎంత వీటిని మీరు క్రాస్ చేస్తా ఉన్నారన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మిగిలినటువంటి కార్పొరేటర్స్ యొక్క బాధలు కూడా ఇందాక అందరూ కూడా మీరు చెప్తా ఉన్నా కూడా వాళ్ళు ఫైల్ అవుతా ఉన్నారంటే ఇవి చాలా పొరపాటు చేస్తా ఉన్నారు ఈ ఇష్యూలో. సో ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు, దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి భవిష్యత్తులో, తప్పకుండా కాలం నిర్ణయిస్తుందని నేను చెప్తాను. ఎందుకంటే వీటన్నిటికీ కూడా నా దగ్గర నేను ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది పరిస్థితులు బట్టి వెళ్ళడం కూడా సప్లై అధ్యక్ష. నేను దీని రాజకీయాలు ప్రతి ఇంటి దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకోవడం.